అయ్యో అబ్బా, అటు ఇటు ఎందుకు నడుతురు? ఈ మధ్యలో
చూడాలని ముందుగా.
వచ్చిందే పువ్వుల దీపావళి బతుకమ్మ రాకతో వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి పచ్చి పాల వెన్నెల నేలల పాడు కొమ్మలు రంగుల పువ్వులో బతుకమ్మని చీరలో అందాల మహారాణివే నీ చుట్టూ పూలన్నీ చలికట్టలే నిన్ను చూడాలని ముందుగా వచ్చింది. చూసి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలే తీసుకొచ్చి వచ్చి పండుగ తెచ్చే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో ఉండలేద జన్మ నీవమ్మ జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణలో పుట్టి పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గౌరంగ పెరిగి నీవు
రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో రామ రామ సూసన్న ఉడాయ ఉయ్యాలో ఎట్ల ముద్దు సెల్లె ఉయ్యాలో ఏరు అడ్డవాయ ఉయ్యాలో ఎట్ల ముద్దు సెల్లె ఉయ్యాలో ఏరు అడ్డవాయ ఉయ్యాలో ఏరు కులిని పల్ల ఉయ్యాలో తలుపు ఉయ్యాలో నిలకొక్క పోగు ఉయ్యాలో పత్తి ఉడికిన ఉయ్యాలో నెలకొక్క పోగు ఉయ్యాలో ఎనపత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు ముద్దుల పత్తి ఉయ్యాలో ఎనపత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు ముద్దుల పత్తి ఉయ్యాలో ఆవురాయి పత్తి ఉయ్యాలో పాల పత్తి ఉయ్యాలో.
మరి ఏం చేద్దాం మళ్ళా?
సో అందరికీ నమస్కారం. ఈరోజు మన జగిత్యాల జిల్లాలో డిడబ్ల్యూఓ గారి ఆధ్వర్యంలో మహిళలందరూ కలిసి బతుకమ్మని పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మరి దీనికి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఉద్యోగినులు పార్టిసిపేట్ కావడం జరిగింది. ముఖ్యంగా అంగన్వాడీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా వైద్య శాఖ, విద్యాశాఖ మరియు ఇతర కలెక్టరేట్లో ఉన్నటువంటి అన్ని శాఖల యొక్క ఉద్యోగులు, డిఆర్డిఓ నుంచి మహిళా సంఘాల నుంచి కూడా మహిళలు అందరూ కూడా వచ్చారు. వారందరికీ మరొకసారి అడ్వాన్స్గా బతుకమ్మ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనకి ఈ బతుకమ్మల ఏర్పాట్లో ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే మనకి అన్ని రకాల తిను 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 బండారాలు అంటే ధాన్యాలు, తృణధాన్యాలతోటి ముఖ్యంగా కూరగాయలు, తర్వాత మిల్లెట్స్తో పాటు ఇతర పసుపు, కుంకుమ అట్లా నవరకాలుగా మనకి బతుకమ్మలను తయారు చేయడం జరిగింది. సో జిల్లా కలెక్టర్ గారు మనకి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడానికి అనుమతినిచ్చారు. సో దాన్ని బట్టి చాలా పెద్ద ఎత్తున మన ఉద్యోగినులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఇది పూలతోని మనం చేసుకునే పండగ, ముఖ్యంగా పూలనే పూజించే పండగ. తర్వాత ఈ పూలని మనము ఎటువంటి కృత్రిమమైనటువంటి రంగులు లేకుండా ఉంటాయి కాబట్టి దీన్ని మనం నీళ్ళల్లో నిమజ్జనం చేసినా కూడా ఇబ్బందులు ఏమీ ఉండవు. కాబట్టి ఈ పండగకి ఒక విశిష్టత ఉంది. ముఖ్యంగా మహిళలందరూ తొమ్మిది రోజులు చక్కగా బతుకమ్మలను పేర్చుకొని నీటి దగ్గర అందరూ చేరి సంతోషంగా ఆటపాటలతో జరుపుకునేటువంటి ఒక గొప్ప పండుగ. ప్ర ఆ మహిళలందరినీ కూడా బ్రతక కోరే పండుగ. ఇప్పుడు ఆధునిక యుగంలో మహిళల్ని మనము బ్రతికిస్తలేము ఎక్కువ. మన దగ్గర కూడా కొంచెము మహిళల రేషియో తక్కువ ఉంది. కాబట్టి ఇది ఈ పండుగను పురస్కరించుకునైనా మహిళల్ని బ్రతికించే పండుగ, బ్రతుకు కోరే పండుగ. మన ఇంటి ఆడపడుచు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా సోదరులను, తల్లిదండ్రులని బ్రతకాలని వాళ్ళు కూడా కోరుకుంటారు. సో వాళ్ళ దీవెనలతోటి పండుగ ఇలాగే ముందుకెళ్ళాలి, మన తెలంగాణ అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మాకు ఇంత మంచి సమయం ఇచ్చినందుకు సారి కూడా thanks చెప్తూ, మరి ఈ యొక్క ఆ, మన జగిత్యాల అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ సద్దుల బతుకమ్మ, అదేవిధంగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఒక్కని బతుకమ్మ అనేది మన తెలంగాణ సాంస్కృతిక ప్రతీక. బ్రతుకమ్మ అనే దాని పేరులోనే ఉంది అమ్మలను బతికించడం. మరి ఈ పండుగ ముఖ్యంగా మహిళా శక్తి సమూహంలో ఉండడం, మహిళా శక్తిని చాటి చూపడానికి ఈ పండుగను మనం నిర్వహించుకుంటూ, ముఖ్యంగా మహిళలకి వారి ఇంట్లోని మగవాళ్ళు తోడుంటారని, అంటే ఇప్పుడు ఈ బతుకమ్మ ఆడే సందర్భంలో వారు పేర్చిన బతుకమ్మని మగవారు అక్కడికి తీసుకొచ్చి వారందరూ వాడుకోవడానికి కృషి చేస్తూ వారి పిల్లలు పాపలతోటి ఈ బతుకమ్మను ఎంజాయ్ చేస్తారు. మరి దీంట్లో మహిళలు వారి యొక్క సామూహిక శక్తిని పెంపొందించుకునే కాకుండా కుటుంబ బాంధవ్యాలను పెంచుకునే పండుగ. మరి ఇది ఈ పండుగలో ప్రకృతిని అంటే పూలతోని మనం ఈ బతుకమ్మను చేసి ఎలాంటి కృత్రిమాలు లేకుండా ప్రకృతిని ఆరాధించే పండుగ. ఈ పండుగ సందర్భంలో మన జగిత్యాల జిల్లాలో ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ జిల్లా కలెక్టర్ గారి అనుమతితో మనం ఇంత పెద్దగా నిర్వహించుకుంటున్నాం. మరి ఇందులో పాలు పంచుకోవడం సంతోషదాయకంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆనందంగా వ్యక్తం చేస్తూ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.